వరలక్ష్మీ వ్రత కథ. చాలా కాలం క్రితం కుండిన నగరంలో చారుమతి అనే భక్తురాలు నివసించేది. ఆమె భక్తిని చూసి సంతోషించిన లక్ష్మీదేవి ఆమె కలలో కనిపించి చెప్పింది, శ్రావణమాసంలో పౌర్ణమికి మునుపటి శుక్రవారం నాడు నన్ను పూర్ణ శ్రద్ధతో పూజిస్తే నీ కోరికలన్నీ తీర్చి సంపద ప్రసాదిస్తాను. దేవి సూచనలు ఇచ్చింది. అలంకరించిన కలశం సిద్ధం చేసి, పువ్వులు, పండ్లు, మిఠాయిలు సమర్పిస్తూ, దీపాలు వెలిగించి, పవిత్ర దారాలు కట్టుకుని ఉపవాసం చేయాలని చెప్పింది. చారుమతి భక్తితో ఈ సూచనలను అనుసరించింది. తన వాగ్దానం ప్రకారం లక్ష్మీదేవి చారుమతి కుటుంబాన్ని ధనం, ఆరోగ్యం, ఆనందంతో ఆశీర్వదించింది. ఈ వార్త రాజ్యమంతటా వ్యాపించి అనేక మంది స్త్రీలు ఈ వ్రతం చేయడం మొదలుపెట్టారు. నేడు వివాహిత స్త్రీలు తమ కుటుంబ క్షేమం కోసం, అవివాహిత అమ్మాయిలు మంచి భర్తల కోసం varalaxmi Vratham చేస్తారు. ఈ పండుగ భక్తిని మరియు అడ్డంకులను తొలగించి సంపదలను ప్రసాదించే దేవి శక్తిని గుర్తుచేస్తుంది.